ఉత్తరప్రదేశ్ నోయిడాలో ఓ 27 ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి చెందిన ఘటన తీవ్రంగా కలిచివేస్తోంది. రోడ్డు పక్కన ఒక మాల్ను నిర్మించేందుకు తవ్విన 70 అడుగుల భారీ బేస్మెంట్లోకి యువరాజ్ మెహతా అనే టెకీ కారు దూసుకుపోయింది. ఆ సమయంలో ఆ గుంతలో చాలా వరకు నీరు ఉంది. మెహతా తన తండ్రికి ఫోన్ చేసి నీటిలో మునిగిపోతున్నానని, తనకు చనిపోవాలని లేదని, ఎలాగైనా కాపాడాలని అర్థించాడు. మెహతాను రక్షించేందుకు పోలీసులు, డ్రైవర్లు, NDRF బృందాలు దాదాపు 5 గంటల పాటు శ్రమించాయి. మెహతా కారు లోపల నుంచి ఫోన్ టార్చ్ పట్టుకుని సహాయం కోసం అరుస్తూ ఉన్నాడు. క్రమంగా ఊపిరి తీసుకోలేక నరక యాతన అనుభవించాడు. సహాయక చర్యలు కష్టంగా మారడంతో చివరకు ఆ బేస్మెంట్లోకి డెలివరీ ఏజెంట్గా పనిచేస్తున్న మోనీందర్ అనే యువకుడు నడుముకు తాడు కట్టుకుని దూకాడు. అప్పటికే మెహతా మరణించాడు. పని ముగించుకుని ఇంటికి వెళ్తున్న సమయంలో దట్టమైన పొగమంచు ఉండడంతో మెహతా కారు నీటిలో నిండిన మాల్ బేస్మెంట్లో పడిపోయింది. 10 రోజుల క్రితం అదే గుంతలో ఒక ట్రక్ పడిపోయింది. అయినప్పటికీ ఇంతవరకు ఆ ప్రదేశంలో అధికారులు బారికేడ్లు, హెచ్చరిక బోర్డులు, లైట్లు ఏర్పాటు చేయకపోవడంతో తీవ్రంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.